Hello friends, welcome to my channel. నేనైతే మీకు ఈరోజు క్యాబేజీతో ఇలా కర్రీ ఎలా చేయాలో, అస్సలే స్మెల్ రాకుండా ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఈ కర్రీ చేయడానికి ఏమేమి కావాలో చూసేద్దామా? ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. క్యాబేజీ కర్రీ చేయడానికి నేనైతే క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఒక రెండు టమాటాలు తీసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మెంతికూర, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఆయిల్. మరి ఈ కర్రీ కర్రీ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు పావుల నూనె తీసుకుంటున్నాను. ఈ పావుతోని, ఇదిగో చూడండి, ఈ పావుతోని ఒక మూడు వరకు తీసుకుంటున్నాను. ఇంకో హాఫ్ కూడా తీసుకుంటాను. హాఫ్ త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది చూడండి, పొగలు వచ్చేస్తున్నాయి. ఫస్ట్ నేను ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిగడ్డలు కూడా ఫ్రై కావాలి కొద్దిగా. ఇదిగో ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మెంతికూర వేసుకుందాం. ఇదిగో మెంతికూర వేస్తున్నాను. ఈ మెంతికూర కూడా బాగా ఫ్రై కావాలి. వేయగానే ఇలా కలిపేసుకోవాలి. బాగా ఫ్రై కావాలి మెంతికూర కూడా ఆయిల్లో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు it small tea స్పూన్తో ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ బాగా టేస్ట్ ఉంటుందండి, అస్సలే స్మెల్ రాదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. టమాటా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి మీరు.
ఇప్పుడు కొద్దిగానే వేసుకోవాలి. మళ్ళీ క్యాబేజీ వేసుకున్న తర్వాత టోటల్గా కర్రీ కర్రీకి సరిపడంత వేసేసుకుందాం. టమాటా మొత్తం మగ్గిపోవాలి. ఇది మగ్గడానికి మూత పెట్టేసుకుందాం ఇలా. కానీ క్యాబేజీ వేసిన తర్వాత అస్సలే మూత పెట్టొద్దండి. క్యాబేజీ వేసాక మూత పెడితే మాత్రం కర్రీ స్మెల్ వస్తుంది. ఇదిగో చూడండి, టమాటో మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు క్యాబేజీ వేసుకుందాం. క్యాబేజీ వేసేస్తున్నాను. ఇలా కలిపేసుకోవాలి. కానీ మూత మాత్రం అస్సలు పెట్టుకోవద్దండి. మూత పెట్టుకుంటే మాత్రం క్యాబేజీ స్మెల్ వస్తుంది, కర్రీ ఇంకా తినాలనిపించదు అలా స్మెల్ వస్తే. ఇలా మూత పెట్టకుండా మీరు కూడా చేసి చూడండి, అస్సలే స్మెల్ రాదు, చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా సేపటికి ఇది లోపలికి వెళ్ళిపోతుంది కర్రీ కూడా. ఇదిగో చూడండి, ఇప్పుడు క్యాబేజీ అంతా లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇది మొత్తం మగ్గిపోయే వరకు సాల్ట్ కారం ఏది వేయొద్దండి. ఇంకా కారం వేస్తే ఇది ఉడకదు, మగ్గిపోదు. ఇదే ప్రాసెస్లో మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇదిగో చూడండి, కుక్ అయిపోతుంది, దగ్గరకు వస్తుంది. ఇంకా పూర్తిగా దగ్గరకు వచ్చిన తర్వాతనే మనము సరిపడంత ఉప్పు కారం వేసుకోవాలి. అప్పటి వరకు కారం మాత్రం అస్సలు వేసుకోవద్దు. కారం వేస్తే మాత్రం అసలు ఉడకదు. ఇంకా నేను స్టార్టింగ్లో మీకు మెంతికూర చెప్పాను కదండి, ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఏంటంటే కొద్దిగా మెంతికూర వేసుకుంటే కర్రీస్ అనేటివి చాలా టేస్టీగా అవుతాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి మెంతికూర. షుగర్ పేషెంట్స్కి కానీ ఎవరికైనా ఆకుకూరలు కదా చాలా హెల్తీ. సో ఉంటే మాత్రం వేసుకోండి మీకు ఇష్టమైతే, ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు దాదాపు ఉడికిపోయింది. ఇవి ఇట్లా మెత్తగా అయిపోవాలి టోటల్గా. ఇది చాలా స్లోగానే కుక్ అవుతుందండి, లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చిన్న మంట మీదనే ఉడికించుకోవాలండి ఇది. కారం వేసిన తర్వాత మాత్రం అస్సలు ఉడకదు, పచ్చి పచ్చిగా అలానే వస్తుంది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. కారం కూడా చాలా తక్కువ పడుతుందండి ఇలా. ఇదిగోండి, చూసి వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. నేనైతే ఒక్క టీ స్పూనే వేస్తున్నా అండి, సరిపోతుంది అది. ఇంకా కారం ఎక్కువ వేసినా కూడా టేస్ట్ రాదు, కారం కారంగా వస్తుంది కర్రీ అంతా.
ఇప్పుడు ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అనేది మీ ఆప్షన్ అండి, మీకు టేస్ట్కి సరిపడంత వేసుకోండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. దానివల్ల నేను చేసే రెసిపీస్ అన్నీ మీకు వస్తుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా స్మాల్ టీ స్పూన్తో ధనియాల పొడి వేసేసుకుందాం. ఇంకా కర్రీ అయిపోయింది, ఆల్మోస్ట్ అయింది. మనం ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒకటే ప్రాసెస్ అండి, మీరు మాత్రం అస్సలు మూత పెట్టొద్దు. మొత్తం చల్లారిపోయిన తర్వాత మాత్రమే మూత పెట్టుకోవాలండి, లేకపోతే వేడి ఉన్నప్పుడు పెట్టిన స్మెల్ వస్తుంది curry. Okay friends, thanks for watching my video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.